ఇప్పుడే మనం అంబేద్కర్ వర్ధంతిని జరుపుకొని జిల్లా పరిషత్ సర్వ సమావేశానికి ఇప్పుడు రావడం జరిగింది. ఇప్పుడు CEO గారు చెప్పినట్టు మనం ముందుగా అజెండాలోకి వెళదాం. అజెండా ప్రకారం సబ్జెక్ట్ అందరూ కూడా వాళ్ళు క్వశ్చన్స్ చేసేదానికి అధికారం ఉంది. అందరూ కూడా సభ్యులు మీకున్నటువంటి విషయాలు మనం ఇచ్చినటువంటి అజెండా బుక్లో పొందుపరిచాం. ఏమైనా అనుమానాలు ఉంటే మీరు ఆ అధికారులని క్వశ్చన్ చేయవచ్చు అని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు అజెండాతో CEO గారిని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
సభకు నా నమస్కారం అండి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ 66 మండలాల రెస్ట్వైల్ CHITTOOR డిస్ట్రిక్ట్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు.
ఇప్పుడు వ్యవసాయ శాఖకు సంబంధించి గౌరవ సభ్యులు ఎవరికైనా ప్రశ్నలు ఉంటే లేవనెత్తవలసిందిగా కోరుతున్నాను. గౌరవ సభ్యులు, వ్యవసాయ శాఖ పైన మీకున్నటువంటి నోట్లో ప్రభుత్వం ఏం చేసింది, ఏం ఇచ్చామనేది క్లియర్గా ఉంది. దానిపైన ఏమైనా అనుమానాలు ఉంటే క్వశ్చన్ చేయవలసిందిగా కోరుతున్నాను. Permission of collector CEO.
November 10 నుంచి డిసెంబర్ 10 వరకు వేరుశెనగకాయలు మనం ఇవ్వాల్సి ఉంది సార్.
I request Tirupati agriculture and
వేరుశెనగ ఇస్తే కూడా ప్రయోజనం లేదు సార్. ఒక బస్తా కూడా ఇవ్వలేదు సార్.
సార్, యాక్చువల్గా మేము చెక్ చేసి మళ్ళీ ఇప్పుడు తొందరలోనే 1 or 2 డేస్లో వస్తుంది సార్, డిస్ట్రిబ్యూషన్ చేస్తాం.
నారాయణ మండలంలో 10,000 మంది రైతులు సార్. 10,000 మంది రైతులకి కిసాన్ అమౌంట్ పడుతుంది. 10,000 మంది ఫైల్ తెచ్చినాం. మీరు ఎప్పుడు ఇస్తారు క్లారిటీ? మళ్ళీ తుఫాను 9వ తేదీ అంటున్నారు.
మనకు ఇప్పుడు డిసెంబర్ 5 జరుగుతా ఉంది సార్. డిసెంబర్ 15 కంతా విత్తుకోవడం ఆగిపోతారు. డిసెంబర్ 15 తర్వాత ఎవరు విత్తరు.
మళ్ళీ మళ్ళీ 9వ తేదీ తుఫాన్ అంటున్నారు.
మనం కాయలు ఇచ్చినా విత్తనం శుద్ధి చేసుకుని.
మీరు ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి? ఒకసారి మూడు క్వశ్చన్లు ఆన్సర్
సార్.
కొంచెం maybe at least pendency bills ముందు చెప్పండి. క్యాటిల్ షెడ్స్లో అగ్రికల్చర్ ఎన్ని ఉన్నాయి, సీసీ రోడ్స్లో బిల్స్ ఎన్ని పెండింగ్ ఉన్నాయి? ఫస్ట్ మీరు చెప్పండి, తర్వాత పీడీ ఏపీడీ గారు మీరు చెప్పండి. ఒకసారి ఆ క్లారిటీ ముందు.
సార్, యాక్చువల్గా మనకు పల్లె పండుగ 1 కింద 1601 క్యాటిల్ షెడ్ శాంక్షన్ చేశారు సార్. దీనికి సంబంధించి 1380 కంప్లీట్ అయినాయి సార్. ఇంకా కొన్ని డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి.
సార్.
Total pendency
ఒక నిమిషం. cattle shed సంబంధించి సార్, యాక్చువల్గా 1779 కంప్లీట్ అయ్యాయి సార్. మనం ఆల్రెడీ అప్లోడ్ చేసింది 15.95 కోట్లు అప్పుడు అప్లోడ్ చేశాం సార్. ఇంకా అప్లోడ్ చేసి, బిల్స్ అప్లోడ్ చేసి, మెటీరియల్ షీట్ జనరేట్ చేసి, కొన్ని చోట్ల ఎఫ్టీఓ జనరేట్ చేసింది 7.32 ఉంది సార్.
అంటే పేమెంట్ రావాలి.
పేమెంట్ రావాలి సార్.
7.32 crore.
32 మనం yet to be uploaded sir. 15.95 already deposit.
So 7 కోట్ల రూపాయలు ఇంకా రావాలి.
ఇంకా రావాలి.
That is number one.
Yes sir.
CC roads
CC road sir, యాక్చువల్గా సార్ సీసీ రోడ్స్ మనకు 75.35 కోట్లకు అప్లోడ్ చేశాం సార్. 75.35 కోట్లకు అప్లోడ్ చేసినాము. 53.39 already deposit sir. 53.39 already deposit sir. ఈ బ్యాలెన్స్ అనేది మనకు డిఫరెంట్ స్టేజెస్లో ఉంది sir.
22 crores.
Yes sir, yes
So 22 plus ఒక 30 క్రోర్ వరకు రావాలి.
yes sir.
So 30 కోట్లు basically metal component bills pending. Okay, ఇప్పుడు తిరుపతికి చెప్పండి.
సంబంధించి సార్, అనిమల్ షెల్టర్స్కి సంబంధించి సార్, మొత్తం 1106 వర్క్స్ సంబంధించి మనము టేకప్ చేయడం జరిగింది సార్. దీనికి సంబంధించినటువంటి పేమెంట్స్ మార్చి వరకు టేకప్ చేసినటువంటి ఏవైతే తీసుకున్నామో ఆ మార్చి వరకు బిల్స్ ముందు అప్లోడ్ చేసినటువంటివి మనకు ఆ పేమెంట్స్ అంతా కూడా మీకు వేయడం, ఆ లబ్ధిదారులకు వేయడం జరిగింది. అదేవిధంగా సిమెంట్ రోడ్స్, అదర్ రోడ్స్కి సంబంధించినటువంటివి మొత్తం ఇవి కూడా 1106 తీసుకోవడం జరిగింది. సో ఇందులో మొత్తం 2249 వర్కులు పూర్తి చేయడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం 9,494 కోట్ల 47 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి పనులకు సంబంధించి
కూడా మండలంలో ఉండాం కాబట్టి రైతులు మమ్మల్ని కూడా క్వశ్చన్ చేస్తున్నారు. మన మండలానికి షెడ్లు వచ్చినాయి కదా, రైతులకు మాకు అందరికీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటివి మాకు కూడా కావాలి అని అడుగుతున్నారు. కాబట్టి మీరు అన్ని నిజమైన రైతులు ఎవరున్నారు, పొలాల్లో ఆవులు మేపుకొని జీవనం గడిపించే రైతులు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మీరు న్యాయం చేయాలని మిమ్మల్ని నేను కోరుతున్నాను సార్.
సర్పంచ్కి చెప్పి ఇది అని అగ్రిమెంట్లో బేసిక్లీ కాంట్రాక్టర్ ఎవరు వాళ్ళ పేరు రాసేసేయాలి. ఇప్పుడు మీరు ఒక పాయింట్ చెప్పండి. ఇప్పుడు బేసిక్లీ ఎస్సీ హ్యాబిటేషన్స్లో, ఎస్టీ హ్యాబిటేషన్లో చాలా మంది సర్పంచ్ ఏం చెప్తున్నారు, నేను రిజర్వేషన్ అయిపోతుంది.
నేను ఏం చేయాలి?
ఇప్పుడు
ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
మామేడు పంచాయతీ సార్, మా మిస్సెస్ సర్పంచ్ రిజర్వేషన్ తీసుకోలేదు సార్, సీసీ రోడ్డు చేసేసినారు.
బట్ ఆ సమస్య కూడా ఉన్నాయి.
అదే సార్, అదే మా అప్పటికి
ఇప్పుడు సర్పంచ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పీజేఆర్ఎస్ లో ఆర్ మిగతా ఫారమ్స్ లో జనాలు వస్తారు, ధర్నా చేస్తారు, మాట్లాడితే సార్ సర్పంచ్ రిజర్వేషన్ ఇవ్వట్లేదు, ఏం చేయాలి?
సార్ మా మండలంలో ఎన్ఆర్జీఎస్ ప్రతి ఒక్కదానికి ఎవ్వరికి అబ్జెక్షన్ చెప్పడం లేదు, ఇచ్చేస్తున్నాము.
సో సిఓజెడ్పీ గారు ఈ పాయింట్ నోట్ డౌన్ చేయండి. వాళ్ళ బేసిక్లీ అటువంటి ఇష్యూస్ ఉంటే ఇమీడియట్ చెప్పాలి, తెలియాలి. అటువంటి సమస్య టార్గెట్ ఇచ్చారు. ఆ ప్రొసీజర్ ఇప్పుడు మేబీ నెక్స్ట్ మీటింగ్లో మీరు డీటెయిల్గా చదవండి. ఇంకా చీఫ్ సెక్రటరీ లెవెల్లో కూడా డిస్కషన్ జరుగుతున్నాయి. బట్ అమౌంట్ కలెక్షన్ ఒక్కసారి నేను చెక్ చేస్తాను.
అది అడిషనల్గా 1 కేవీకి అమౌంట్ పే చేపిస్తున్నారు సార్ ఎస్సీ వాళ్ళు.
నేను చెక్ చేస్తాను ఇది. Because SC ST కోసం మనం అర్థం చేసుకున్నాం, కానీ జనరల్ కోసం కలెక్ట్ చేయకూడదు.
ఈరోజు fever district SS scrub is more than 150 states on field report from Chittoor district. What are the reason, what are measures you are taking? ఏం జాగ్రత్తలు తీసుకున్నారు దీనికోసం? That is I want know.
Sir, scrub typhus వచ్చి ఇప్పుడు యాక్టివ్గా 43 కేసెస్ నోటిఫై అయినాయి సార్. అందులో వచ్చి టోటల్ మండలాల్లో తీసుకుంటే 145 సార్. కాకపోతే మనకు ర్యాపిడ్ టెస్ట్ చేసి అది ఇస్తున్నారు. ఇప్పుడు మా లెక్క ప్రకారం చూస్తే 2025లో 549 పీపుల్ టెస్ట్ చేశారు. స్క్రబ్ టైఫస్ పాజిటివ్ ఫీవర్ వచ్చేది, ఆ క్లినికల్ సిమ్టమ్స్ బట్టి శాంపుల్ని స్విమ్స్ రుయాక్ కానీ అండ్ స్విమ్స్ పంపిస్తున్నాం సార్ కన్ఫర్మేషన్ ఎలిసా టెస్ట్కి. అక్కడ ఒకవేళ పాజిటివ్ వస్తే we are giving treatment sir. కానీ క్యాజువాలిటీస్ అయితే ఏం లేవు సార్, డెత్స్ అయితే ఏం లేవు.
Test is not specific, ఎందుకంటే చాలా పాస్ నెగిటివ్ వస్తుంది. ఓకే, బట్ వన్ థింగ్ అంటే ఇప్పుడు మనకి at least not like other viral disease, it require specific treatment. Doxycycline is available in every health center. Doxycycline అందుబాటులో ఉందా పిహెచ్సిలోను సబ్ సెంటర్లోను?
Sir
Because only medicine can other fever paracetamol వాడినట్టు కుదరదు కదా. Okay, what are measures you are taking, ఏం చేస్తున్నారు I want know.
Submission sir, ఇప్పుడు fever surveillance, active surveillance, fever surveillance ఉంది సార్. పంపిస్తున్నాం కాబట్టి పాజిటివ్ కేసులు ఎక్కువ వస్తున్నాయి. పిహెచ్సిలో డాక్సీసైక్లిన్, టెట్రాసైక్లిన్ ప్లెంటీగా అవైలబిలిటీ ఉంది సార్. మనకైతే ఆ ప్రాబ్లం లేదు సార్. అండ్ ఇంకా మనకేంటంటే ఎలా వస్తుంది అనేది అందరికీ తెలిసింది. పూర్ వెంటిలేటెడ్ కిచెన్ కానీ, గార్డెన్ కానీ, బుషెస్ ఎక్కువ ఉండడం కానీ, fields.
Suppose awareness camps and medical camps and this ఎట్లా జరుగుతుంది అంటే వాళ్ళు ఇప్పుడు even have control the rats, దాన్ని ర్యాట్స్ తగ్గించడానికి rats కానీ మెజర్ తీసుకుంటున్నాం.
Okay sir, okay sir. Mites, mite sir.
Transfer might rat also ఉంది కాదు, ఎలుకల వల్ల కూడా వస్తుంది.
Okay sir, okay sir,
ఎలుకలు And also you can add nets full sleeve. అంటే ఎక్కడ మన మామూలు ఆ తోటలో పనిచేసే వాళ్ళకి ఆ చెట్టు నుంచి అంటుకుంటుంది, That full sleeve ఉండాలి.
Yes sir.
ఇవన్నీ మన గవర్నమెంట్, ఎందుకంటే మన నెంబర్ వన్లో మన చిత్తూరు కాబట్టి మనం చాలా ముందుకు మీరు ఆల్రెడీ చేస్తున్నారు, but to still more. I think మనం రెడీ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే లేదు కానీ సంతోషం. బట్ I think దాని మెషర్ టు టేకెన్. మీరు ఇంకా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలి నా request. Okay, thank you.